గాక క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లరా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనమందరం బాగున్నాం. దేవుడు చాలా మంచివారై ఉన్నారు. మన ఎడల దేవుని యొక్క ఉన్నతమైన కనికరము దినదినము కుమ్మరించబడతా ఉన్నది. ఎంత గొప్ప ధన్యులం మనం. మరి ఈ దినం కూడా దేవుని యొక్క మాటను మనము ధ్యానించడానికి మనకి ఈ పరికరం ద్వారా ఈ రీతిగా ప్రభు సహాయం చేసి ఉన్నారు. రండి, ఒక అద్భుతమైన దేవుని వచనాన్ని నేర్చుకుందాం. యోహాను శుభవార్త పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనము చదువుకుందాం. యోహాను శుభవార్త పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనం, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ఏమండి, దేవుడు చాలా మంచివారై ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఉన్న దినాలలో గెత్సెమనే తోటలో ఆయన యొక్క చివరి ప్రార్థన అన్నమాట ఇది. ఈ పదిహేడవ అధ్యాయం అంతా కూడా చివరి ప్రార్థనగా ఈ యొక్క విషయాన్ని మనము గమనించగలం. యేసుక్రీస్తు ప్రభువారు ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద జీవించి ఉన్నారు. ఆయన యొక్క బాల్య దశ దగ్గర నుండి ఈ యవ్వన దశ ఆ యొక్క ఆ పరిస్థితులన్నీ కూడా చాలా వివరంగా వ్రాయబడి ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు మనలాగా మానవునిగా జీవించారు. సంపూర్ణ మానవుడుగా ఉన్నారు. సంపూర్ణ దేవుడై ఉండి సంపూర్ణ మానవుడిగా ఉన్నాడు. ఒక ప్రక్క దేవుడు, ఒక ప్రక్క మానవుడు. ఆయన మనలాగా ఆకలి కొని ఉన్నారు. ఆయన మనలాగా అలసట చెంది ఉన్నారు. ఆయన మనలాగా కన్నీరు రాల్చి ఉన్నారు. ఆయన మనలాగా శ్రమను అనుభవించి ఉన్నారు. కనుక ఈ విషయాలని మనకి ఏమి నేర్పిస్తూ ఉన్నవి? సంపూర్ణ మానవుడుగా ఉన్నాడు ఆయన. ప్రియమైన దేవుని వాళ్ళారా, మన దైనందిన జీవితంలో యాదృచ్ఛికంగా భూమి మీదకి వచ్చినటువంటి వారు మనము కాము. దేవుడు మనల్ని ఒక ఉద్దేశ ప్రకారం భూమి మీదకి తీసుకుని వచ్చి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు చేయుచున్న ఆ ప్రార్థన చూడండి, ఎంత అద్భుతమైన, అంటే అనేక విషయాలు చేసి ఉన్నారు ఆయన ప్రార్థనలో. ఇక్కడ ఒక అద్భుతమైన విషయాన్ని మనకి పదే పదే జ్ఞాపకం చేస్తున్నాడు. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
ప్రియ యవన బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారనే సంగతిని ఎప్పుడైనా ఎరిగి ఉన్నారా? దేవుడు నీకు చేయుటకు ఇచ్చిన పనిని ఎప్పుడైనా గుర్తించావా? ఆ పనిని విషయమై సంపూర్ణంగా దేవునికి లోబడిన, సంపూర్ణంగా దేవునికి విధేయత చూపిన చూపుచూ ఉన్న అనుభవమేనా? ఒకసారి పరిశీలన చేసుకో, నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. నువ్వు వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థనలో ఆ మాట చెప్పగలవా? దేవా, నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణం చేస్తూ ఉన్నాను, ఇదిగో ఈ రోజుకి నాకు అప్పగించిన దాన్ని సంపూర్ణంగా చేసి ఉన్నానని చెప్పగలవా? ఆలోచించుకో ఒకసారి. దేవుడు మంచివారు అంటే నువ్వు చేయుచున్నది ఆయనకు తెలుసు, నువ్వు వెళ్ళుచున్న మార్గాలు ఆయనకు తెలుసు, నీవు కలిగి ఉన్న ఆలోచనలు ఆయనకు తెలుసు. అయినప్పటికీ నువ్వు సరి చేసుకుంటావని, నీవు దేవుని వైపు తిరుగుతావని, దేవునికి నీ యొక్క హృదయంలో చోటు ఇస్తావని అన్నీ తెలిసిన ఆయన మాట్లాడటం ఎంత అద్భుతమైన సంగతి. కొంతమంది ఏమీ తెలియకపోయినా నువ్వు చాలా మంచివారు, అతని గురించి ఏమీ తెలియకపోయినా నువ్వు చాలా మంచివాడు అన్నప్పుడు అది కరెక్ట్ కాదు. ఎందుకంటే తెలియదు కదా ఏమి. అలాగే ఒక వ్యక్తి గురించి అన్నీ తెలిసినప్పుడు నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, నీ సంగతులన్నీ నాకు తెలిసి కూడా నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నానని చెప్పుట్లో గొప్ప సంగతి ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు పలికిన ఈ మాటను మనము ధ్యానిస్తే ఎంత గొప్ప దీవెన. మనం మోకరిల్లి ప్రార్థన చేసేటప్పుడు, ప్రభువా, ఈ భూమి మీదకి నన్ను పంపించిన నీ యొక్క ఉద్దేశము సంపూర్ణంగా నా ఎడల నెరవేర్చబడాలి, నేను నిన్ను సంతోషపెట్టాలి, మీ నామమును మహింపరచాలి, మీకు ఇష్టడునుగా మీకు ఇష్టురాలుగా జీవించాలి. ఆ తాత్పర్యం కలిగి ఉండుట ఎంత గొప్ప మేలు చేస్తుంది నీకు. అనేకులు దేవుడు లేరు అనుకుంటారండి. దేవుడు లేరా? ఎందుకు లేరు? దేవుడు దేవుడు ఉన్నారు. దేవుడు ఉన్నారు కనుకనే మన యొక్క మనుగడ కొనసాగబడుతూ ఉన్నది. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, ఒకసారి ఆలోచించు. ఒకసారి నీకు ఈ ఆలోచన రాని దేవుని ఎదుట ఆయన ఆయన సన్నిధిలో మోకరిల్లి నేను చేసే ప్రార్థనలో, తండ్రి నన్ను భూమి మీదకి తీసుకొచ్చిన దానిలో నీ చిత్తం నేను నెరవేరుస్తున్నానయ్యా, నేను నిన్ను మహింపరుస్తున్నానయ్యా, సంపూర్ణంగా నీ పని నెరవేరుస్తున్నానయ్యా చెప్పగలవా? అయితే మంచిది, చెప్పగలిగితే మంచిది. అయితే ఇంకనూ ఏవైనా నీకు ఒప్పింప చేసే కనుక ఉంటే నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టుట నీకెంతో ఆశీర్వాదకరమై ఉన్నది. ప్రభు వైపు తిరుగు, ప్రభుని అర్థం చేసుకో, దేవుని యొక్క భారాన్ని కలిగి ఉండు. దేవుడు తన మాటని వినికిలు భద్రపరిచి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మహిమగల గొప్ప దేవ, మీకు వందనాలు స్తోత్రాలైనా. మీరు దీవించండి, ప్రియ ప్రజలను ఆశీర్వదించండి. ఈ దినపు పనులు, ప్రయత్నాలు, ప్రయాణాలు మీరు ఆశీర్వాదకరంగా ఇచ్చి నడిపించండి అయ్యా. మిమ్మల్ని మహింపరిచే ఉన్నతమైన కృపలో నిలబెట్టండి.
తోడైనమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు.